హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే అసలు మామూలుగా పెట్టలేదు కదా వీడియో ఈరోజు. వీడేంటండి పాత ఇంట్లో నుంచి వస్తున్నాడు. నిన్న నిన్న వీడియో దాకేమో కొత్త ఇంట్లో ఉన్నాడు. ఒకే రోజు అన్నీ షిఫ్ట్ చేసుకున్నారు. ఆ మనీ ప్లాంట్ కూడా సెట్ చేసేసారా? అంత టాలెంటెడా? అంత టాలెంటెడ్గా ఉన్నారా వీళ్ళు? అసలు జనాలు ఏంది ఇంత పిచ్చోళ్ళు అని అనుకుంటున్నాడా ఏంది? అందరికీ అర్థమైపోతుందిరా చెత్తనా కొడక, నీ వీడియోలన్నీ పిచ్చి వీడియోలు, చెత్త వీడియోలు అని అని చెప్పి. అసలు ఈ వీడియో ఇప్పుడుది కాదనుకుంటా అండి, అసలు అది ఎప్పటిదో ఇప్పుడు పెట్టి చచ్చినట్టున్నాడు. అంటే నాలుగు రోజులు హ్యాపీ మూమెంట్స్ చూపించాలి కదా, కలిసి ఉంటే కలదు సుఖం అని. ఇన్ని రోజులు కష్టాల్లో ఉన్నప్పుడు రాని అమ్మాయి అక్క ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చి ఇంకా ఆయా ఉన్నాడుగా పెద్దోడు, ఆడెమ్మడి తిరుగుతూ ఉంది. వేస్ట్ మొహం, వేస్ట్ మొహాలు వీళ్ళు. అంటే అసలు మామూలు పాటలు ఓవర్ యాక్షన్ చేయట్లేదు. అసలు పాత ఇంట్లోకి అసలు ఒక్క డేలో నిన్న వీడియోలో కొత్త ఇల్లే ఉంది, మళ్ళీ ఈరోజు వీడియోలో అయితే పాత ఇంటికి వచ్చేసారు. అసలు మామూలు వాళ్ళు కాదు వీళ్ళు. అసలు వీడి వీడియోలన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలు వీడియోలే. మళ్ళీ ఇల్లు పోయిందన్నాడు, ప్రెగ్నెన్సీ అన్నాడు, ఇల్లు ఇల్లు తీసుకున్నారన్నాడు, మళ్ళీ ఇల్లు వచ్చేసింది. దానికి ఏం జరిగిందో అర్థంగా అర్థం చెప్పలేదు. అంటే చిన్న క్లూ అంట, ఆ చిన్న క్లూ వల్ల వీళ్ళన్నీ వీళ్ళకి మూసుకొని ఇచ్చేశారంట. అయినా వీడు పది లక్షలు వచ్చినాయి, వాళ్ళు మన డబ్బులన్నీ మనకి ఇచ్చేశారు అంటున్నారు. పది లక్షలు ఇచ్చేంత రిచ్ పర్సన్ అయినా పదివేలు ఇస్తేనే ఎక్కువ, ఇరవై వేలు ఇస్తేనే ఎక్కువ. పెళ్ళి కాకుండానే వీడు పది లక్షలు ఇచ్చేసాడా? ఇంత వేస్ట్ జనాలు అనుకుంటున్నావా ఏంట్రా? ఇంత వేస్ట్గా చెప్తున్నావు, ఒకసారి ఆలోచించరా. పది లక్షలు ఇచ్చారు అంటే ఎవరైనా నమ్ముతారా అని చెప్పేసేసి. అసలు ఏంటో వీళ్ళు, వీడి వీడియోలు. ఎవరన్నా కష్టాల్లో ఉన్నప్పుడు పక్కన వాళ్ళు వస్తారు, కానీ వీళ్ళింట్లో మాత్రం హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే ఒక్కళ్ళన్నా కనిపిస్తారు. అది కూడా ఆ అమ్మాయి ఒక్కొక్కటే, ఇంకా ఎవ్వరు కనిపించరు అనమాట. అసలు ఏందో మరి ఏందేందో మాట్లాడతాడు, ఏందేందో చేస్తాడు. అసలు వీడి వీడియోలు వీడికే ఒక అర్థంగా లేకుండా ఉంది, పిచ్చెక్కినట్లుంది వీడికి బాగా. ఎగ్జిబిషన్లో అంట లత బంధువులు కనిపించారంట. లత బంధువులు, లత బంధు లత వాళ్ళ అమ్మ నాన్ననే వీళ్ళతో మా మాతో మాట్లాడట్లేదు, మాతో రావట్లేదు, అది ఇది అన్నావు. మరి బంధువులు ఎలా మాట్లాడతారా? వాళ్ళే మాట్లాడుకోనప్పుడు అసలు మరీ నువ్వు ఏందేందో చెప్తాడు. వాళ్ళెవరో సబ్స్క్రైబర్స్ అయి ఉంటారు, పలకరించి ఉంటారు, దానికి ఇలా చెప్తున్నాడు అనమాట వీడు.
మళ్ళీ నిన్నటి వీడియోలోనేమో యూట్యూబ్ నుండి పది లక్షలు వచ్చాయా? ఎంత పెద్ద మిలియన్స్ మిలియన్స్లో వ్యూస్ వచ్చే వాళ్ళకే పది లక్షలు రావురా, అది క్లారిటీగా తెలుసు. మేము సక్సెస్ అవ్వకపోవచ్చు యూట్యూబ్లో, కానీ మాకు తెలుసు, అందరికీ అర్థమైంది. పది లక్షలు రావాలంటే అసలు మామూలు వ్యూస్ రాకూడదు, మామూలుగా ఉండకూడదు, అవి అలా రావు అని అని చెప్పి అందరికీ తెలుసు. నువ్వు చెప్తే ఊరికే నమ్మేవాళ్ళు ఎవ్వరు లేరు. కాకపోతే నీ వీడియో ఏదో చూసి పక్కకి వెళ్ళిపోతున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు సంపాదించుకొని సస్తాడులే అని అని చెప్పి. అంతేగాని నిన్ను నమ్మేవాడు ఎవ్వడు లేడురా ఇప్పుడు. చెత్త నా కొడక, చెత్త ఫెలో. అసలు నిన్న వీడియోలోనేమో పాత ఇంట్లో ఉన్నారు, ఇప్పుడేమో అసలు కొత్త ఇంట్లో. ఆ మనీ ప్లాంట్ ఏమో మొన్నేమో పైన ఉంది పాత ఇంట్లో, కొత్త ఇంట్లో. అప్పుడే పాత ఇంట్లోకి వచ్చి అంత అదేం చిన్న ప్లాంట్ కాదు పెట్టడానికి కూడా, పెద్ద ప్లాంట్. అదంతా సెట్ చేయడానికే పట్టిద్ది వన్ అవర్ టూ అవర్స్. అదంతా బాగా అల్లుకొని చక్కగా ఉంది, అది సెట్ చేయడానికే వన్ ఆర్ టూ అవర్స్ పట్టిద్ది. ఈడంట ఇల్లు మొత్తం సర్దుకొని మరీ ఆ చెట్టును కూడా పాత ఇంతకు ముందులాగా అయితే చేశాడంట, చేసినట్లుగా చూపి చెప్తున్నాడు అనమాట. అంటే మా ఇంటికి మేము వచ్చేసాము అని అనేసి. ఇంకా రేపటి వీడియోలో నుంచి ఇంకేదో ఒకటి సోది చెప్తాడనమాట. వాళ్ళు అప్పుడే రెన్యువేషన్ కూడా చేయించుకున్నారు, ఆ రెనోవేషన్కి మమ్మల్ని డబ్బులు ఇవ్వమన్నారు, అంతవరకు ఇచ్చేసి అయితే ఇంట్లోకి వచ్చాము అని అని చెప్పేసి ఏదో ఒకటి ఇంకా సోది చెప్తాడు. ఇంకొకటి రెండు రోజులు ఏంటంటే సంతోషం వీడియోలు వస్తాయి. ఆ తర్వాత నుండి మళ్ళీ మీ ఎవరో ఒకరికి సిక్కనో లేకుంటే ఏ గోలలో అదో ఇదో ఏదో ఒకటి ఇంకా సోది అయితే మళ్ళీ క్రియేట్ చేస్తాడనమాట. ఇంతకుముందు స్టార్ట్ అయినాయి కదా, అదే కొంచెం చిన్న చేంజ్లతో అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఇవన్నీ ఫేక్ వీడియోస్ ఫ్రెండ్స్. కాకపోతే వాడు ఒక డ్రామా లాగా అలా పెట్టుకుంటే బాగుండిద్ది, కానీ ఇప్పుడు కొన్ని కొంచెం జనాలకి అర్థమవుతుంది వీడన్నీ ఫేక్ వీడియోలు చేస్తున్నాడు, చెత్త వెధవ, చెత్త నాకు చెత్త మామూలు చెత్త వెధవ కాదు అంట. పది లక్షలు వచ్చినాయి అంట యూట్యూబ్ నుండి. అదో అదొక అదేమో తమ్నైలు, ఇదేమో ఇలాగా లోపలేమో ఇన్సైడ్ వేరేగా ఉండిద్ది అనమాట. ఆ మేడం గారు అయితే మామూలు సంతోషంగా లేదు, పిచ్చ సంతోషంగా ఉంది, ఎందుకో మరి. కానీ ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.